అంతర్జాతీయ యోగా దినోత్సవంలో భాగస్వాములు కావడం పట్ల గిరిజన విద్యార్థులు, ఉపాధ్యాయులు హర్షం వ్యక్తం చేశారు. తమకు ఏ ఇబ్బందులు లేకుండా ప్రభుత్వం చేసిన ఏర్పాట్లపై సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. విద్యార్థులకు ఆహారం అందించడం సంతోషంగా ఉందని హరేకృష్ణ ఫౌండేషన్ నిర్వాహకులు అన్నారు. ఈ అవకాశం కల్పించిన ప్రభుత్వానికి వాలంటీర్లు కృతజ్ఞతలు చెప్పారు. ప్రభుత్వ చర్యలతో విశాఖ ఖ్యాతి పెరిగిందని అన్నారు.
చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ టైం మేము ఇవన్నీ చూడడం చాలా నచ్చింది. ఇవన్నీ చాలా బాగున్నాయి. అన్ని అన్ని దగ్గరుండి మా టీచర్స్ అందరూ చాలా బాగా చూసుకుంటున్నారు మమ్మల్ని.
చదువుకోవడానికి కూడా చాలా బాగుంటుంది మేడం. మైండ్ అనేది రీఫ్రెష్ అవుతుంది యోగా వల్ల. ఇంతమందితో చేయడం అనేది చాలా హ్యాపీగా ఉంది మేడం మాకు. అలాగే మా సిస్టర్స్ కూడా మేము చెప్తాం మేడం, మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా యోగా చేస్తే దానివల్ల ఉపయోగాలు ఏంటో అందరికీ తెలియజేస్తాం మేడం.
మా ఏజెన్సీ ప్రాంతం నుంచి ఇరవై ఐదు వేల మంది పిల్లలు యోగాంధ్రలోని పార్టిసిపేట్ చేయడం అనేది మాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ గిన్నిస్ రికార్డ్ని బద్దలు కొట్టినందుకు ఇంకా హ్యాపీగా ఉంది. ఇలాంటి ఆపర్చునిటీస్ని మాకు, మా పిల్లలకి, మా ఏజెన్సీ ఏరియా అంతటికి కూడాను ఇంకా మరలా మరలా కల్పించగలరని మరి మనం ప్రధాని మోదీ గారికి అలాగే మన నారా చంద్రబాబు నాయుడు గారికి మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నామండి.
యోగా అనేటువంటిది మేము ఇప్పుడు స్టార్ట్ చేసింది కాదు. గత సంవత్సర కాలం నుంచి పతంజలి శ్రీనివాస్ అనే యోగా గురువు గారు మా ఏజెన్సీలో ఉన్నటువంటి అన్ని విద్యా సంస్థల్లో కూడా మాకు సూర్య నమస్కారాలు చెప్పడం జరిగింది. ఏప్రిల్ ఏడు ప్రపంచ ఆరోగ్య దినోత్సవాన్ని పురస్కరించుకొని మేము అరకులో ఇరవై ఒక వేల మందితో నూట ఎనిమిది నిమిషాల్లో నూట ఎనిమిది సూర్య నూట ఎనిమిది రౌండ్లు సూర్య నమస్కారాలు అనేది చేయడం జరిగింది. అయితే ఈరోజు మరలా కూడా విశాఖపట్నం నగరంలో ఇరవై ఐదు వేల మందితో ఈ గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో పాల్గొనడం, అలాగే ఐదు లక్షల మందితో యోగాలో పార్టిసిపేట్ చేయడం అనేటువంటిది మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాం. మా
మా హరే కృష్ణ మూమెంట్ వారిని విద్యార్థులందరికీ కూడా నిన్న మధ్యాహ్నం నుంచి ఈరోజు మార్నింగ్ వరకు కూడా లంచ్, డిన్నరు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అందజేయమని చేశారు. ఈ సదావకాశాన్ని మాకు ఇచ్చినటువంటి జిల్లా కలెక్టర్ గారికి మరియు రాష్ట్ర ప్రభుత్వం వారికి చాలా రుణపడి ఉంటాము. ఈ అవకాశంలో దీని కారణంగా పిల్లలతోటి ఎంతో వాళ్ళ ఆనందంగా వాళ్ళ యొక్క యోగాసనాలు చేసిన తర్వాత తదనంతరం వారికి కడుపు నిండా భోజనం పెట్టే భాగ్యాన్ని మాకు ఈరోజు కల్పించారు.
నేను మా హస్బెండ్ సో హరే రామ హరే కృష్ణ వాళ్ళ తరపు నుంచి వాలంటీరింగ్కి వచ్చాము. చాలా బాగుందండి. ఒక్కసారిగా ఇంతమంది దగ్గర పాజిటివ్ ఎనర్జీ, యోగా డే కోసం ఒక చిన్న part, I'm part of it. I'm very happy for that celebration. ఎయిర్లో energy ఉంటున్నట్టు అనిపిస్తుందండి. చెప్తుంటే కూడా చాలా హ్యాపీగా ఉంది. ఎండ లేదు, ఏమీ కనిపించట్లేదు. చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది. ఫైనలీ వైజాగ్ లైమ్ లైట్లోకి వస్తుంది. Honourable chief minister, prime minister వాళ్ళ కష్టం కనిపిస్తుంది. Very very happy.
ఈరోజు ఇంతమందికి నేను అక్షయ పాత్ర ఫౌండేషన్ నుంచి వచ్చి వాలంటీర్ చేస్తూ అందరికీ వడ్డించడం అనేది నాకు చాలా హ్యాపీగా అనిపించింది.